హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఆది డ్రెస్ కొలతలతో ఫ్రిల్ మోడల్ లాంగ్ ఫ్రాక్ని ఈజీగా ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఈ వీడియోలో వచ్చేసి నేను కొలతలు ఎలా తీసుకోవాలి అనేది మాత్రమే చూపిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఇప్పుడు మనం తీసుకున్న కొలతల్ని బేస్ చేసుకొని ఈ డ్రెస్ని ఈజీగా ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఈ డ్రెస్లో నుంచి కొలతలు ఎలా తీసుకోవాలో చూద్దాం. చూడండి, మనం కొలతల్ని తీసుకునేటప్పుడు డ్రెస్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసి పై వైపునకు ఉండేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బాడీ పొడవుని కొలుచుకోవాలి. అంటే మనకి లాంగ్ ఫ్రాక్ అంటే బాడీ వస్తుంది, అలాగే కింద బాటం పార్ట్ కూడా వస్తుంది కదా. ఇప్పుడు మనం ఫస్ట్ బాడీ పొడవుని కొలుచుకోవాలి. ఈ బాడీ పొడవుని కొలుచుకునేటప్పుడు ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ చూడండి మనకి జాయింట్ కనిపిస్తుంది కదా, ఈ జాయింట్ దగ్గర వరకు ఇలా కొలుచుకోవాలి. ఇలా కొలుచుకున్నాము అంటే మనకి బాడీ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. అలాగే మీరు ఈ బాడీ పొడవుని కొలుచుకునేటప్పుడు ఇక్కడ కొలుచుకోకూడదండి. ఇక్కడ కొలుచుకున్నారు అంటే మీకు బాడీ పొడవు తగ్గిపోతుంది, కరెక్ట్గా రాదు. ఎందుకంటే మనం బాడీని కట్ చేసుకునేటప్పుడు ఈ సైడ్ క్రాస్ తీస్తాం కాబట్టి. ఎప్పుడైనా సరే మనకి బాడీ పొడవు అనేది కరెక్ట్గా రావాలి అంటే ఈ నెక్ దగ్గర నుంచి ఇలా కొలుచుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి బాడీ పొడవు ఎంత వచ్చింది, 14 ఇంచులు. ఇప్పుడు ఈ 14 ఇంచుల్ని ఇక్కడ నోట్ చేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజుని కొలుచుకోవాలి. నడుము లూజుని కొలుచుకునేటప్పుడు ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ వరకు కొలుచుకోవాలి. మనకి నడుము లూజ్ వచ్చేసి ఒక వైపున 16 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఇంకొక వైపున కూడా 16 ఇంచులు వస్తుంది కదా, అంటే ఈ 16 ఇంచులకి ఇంకొక 16 ఇంచులు కలుపుకోవాలి. 16 ఇంచులకి 16 ఇంచులు కలుపుకున్నాము అంటే మనకి మొత్తం నడుము లూజ్ వచ్చేసి 32 ఇంచులు వస్తుంది. ఇప్పుడు ఈ 32 ఇంచుల్ని ఇక్కడ నోట్ చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ని కొలుచుకోవాలి. ఈ చెస్ట్ లూజ్ని కొలుచుకునేటప్పుడు ఈ చంక దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ వరకు కొలుచుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి ఒక వైపున 18 ఇంచులు వచ్చింది, అంటే ఇంకొక వైపున కూడా 18 ఇంచులు వస్తుంది కదా. ఇప్పుడు ఈ 18 ఇంచులకి ఇంకొక 18 ఇంచులు కలుపుకోవాలి. 18 ఇంచులకి ఇంకొక 18 ఇంచులు కలిపాము అంటే మనకి ఎంత వస్తుంది, 36 ఇంచులు వస్తుంది. అంటే చెస్ట్ లూజ్ వచ్చేసి 36 ఇంచులు అనమాట. ఇప్పుడు ఈ 36 ఇంచుల్ని కూడా ఇక్కడ నోట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫుల్ షోల్డర్ని కొలుచుకోవాలి. ఈ ఫుల్ షోల్డర్ని కొలుచుకునేటప్పుడు డ్రెస్ని నీట్గా ప్లేస్ చేసుకోవాలి. అంటే ఈ నెక్ వచ్చేసి మీరు ఇలా పెట్టేసుకున్నారనుకోండి, అప్పుడు మీకు ఫుల్ షోల్డర్ అనేది కరెక్ట్గా రాదండి. అందుకని చెప్పేసి ముడతలు లేకుండా నీట్గా ఈ విధంగా పెట్టేసుకోవాలి. అర్థమైంది కదా? మనం ఈ షోల్డర్ మెజర్మెంట్ కొలుచుకునేటప్పుడు డ్రెస్ని నీట్గా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ చూడండి, మనకి హ్యాండ్ జాయింట్ కనిపిస్తుంది కదా, ఈ జాయింట్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇటువైపున జాయింట్ వరకు ఇలా కోల్చుకోవాలి. ఇలా కోల్చుకున్నాము అంటే మనకి షోల్డర్ మెజర్మెంట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడైతే మనకి షోల్డర్ మెజర్మెంట్ ఎంత వచ్చింది? 11 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ 11 ఇంచులకి 1 ఇంచి కలుపుకోవాలి. 1 ఇంచి ఎందుకు కలుపుకోవాలి అంటే ఇక్కడ చూడండి, మనం హ్యాండ్ జాయింట్ చేసుకోవాలి అంటే ఖర్చు కావాలి కదా, అంటే మనకి ఇటువైపున ఖర్చు హాఫ్ ఇంచ్ కావాలి, అలాగే ఇటువైపున ఖర్చు హాఫ్ ఇంచ్ కావాలి కాబట్టి మనం 1 ఇంచి కలుపుకోవాలన్నమాట. అంటే ఈ 11 ఇంచులకి 1 ఇంచి కలుపుకున్నాము అంటే మనకి షోల్డర్ మెజర్మెంట్ వచ్చేసి 12 ఇంచులు వస్తుంది. ఇప్పుడు ఈ 12 ఇంచుల్ని ఇక్కడ నోట్ చేసుకోవాలి. ఇప్పుడు చంక డౌన్ని కొలుచుకోవాలి. చంక డౌన్ని కొలుచుకునేటప్పుడు ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఈ చంక దగ్గరికి స్ట్రైట్గా కొలుచుకోవాలి. చూసారా, మనకి చంక డౌన్ ఎంత వచ్చింది? 6.5 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ 6.5 ఇంచుల్ని ఇక్కడ నోట్ చేసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ని కొలుచుకోవాలి. ఈ చంక రౌండ్ని కొలుచుకునేటప్పుడు ఇక్కడ చూడండి, మనకి హ్యాండ్ జాయింట్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఈ జాయింట్ మీదనే ఇలా కొలుచుకోవాలి. చంక రౌండ్ వచ్చేసి 8.25 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ 8.25 ఇంచుల్ని ఇక్కడ నోట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ పొడవుని కొలుచుకోవాలి. బ్యాక్ నెక్ పొడవుని కొలుచుకునేటప్పుడు ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా కొలుచుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ నెక్ కదా, ఇక్కడ చూడండి మనకి బ్యాక్ నెక్ పొడవు ఎంత వచ్చింది? 6.75 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ 6.75 ఇంచులకి ఒక పావు ఇంచి కలుపుకోవాలి. 6.75 ఇంచులకి పావు ఇంచి కలుపుకున్నాము అంటే మనకి 7 ఇంచులు వస్తుంది. అంటే బ్యాక్ నెక్ పొడవు వచ్చేసి 7 ఇంచులు అనమాట. ఇప్పుడు ఈ 7 ఇంచుల్ని ఇక్కడ నోట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ పొడవుని కొలుచుకోవాలి. చూడండి, ఫ్రంట్ నెక్ పొడవుని కొలుచుకునేటప్పుడు డ్రెస్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే ఫ్రంట్ పార్ట్ వైపునకు ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనం బ్యాక్ నెక్ పొడవుని ఏ విధంగా అయితే కొలుచుకున్నామో ఈ ఫ్రంట్ నెక్ పొడవును కూడా అదే విధంగా కొలుచుకోవాలి. అంటే ఇక్కడ నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని కొలుచుకోవాలి. మనకి ఫ్రంట్ నెక్ పొడవు ఎంత వచ్చింది? 5.75 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ 5.75 ఇంచులకి ఒక పావు ఇంచి కలుపుకోవాలి. 5.75 ఇంచులకి పావు ఇంచి కలుపుకున్నాము అంటే మనకి 6 ఇంచులు వస్తుంది. అంటే ఫ్రంట్ నెక్ పొడవు వచ్చేసి 6 ఇంచులు అనమాట. ఇప్పుడు ఈ 6 ఇంచుల్ని ఇక్కడ నోట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవుని కొలుచుకోవాలి. హ్యాండ్ పొడవుని కొలుచుకునేటప్పుడు ఇక్కడ చూడండి, మనకి హ్యాండ్ జాయింట్ కనిపిస్తుంది కదా, కరెక్ట్గా ఈ జాయింట్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఈ చివరి వరకు ఎంత ఉందో కొలుచుకోవాలి. మనకి హ్యాండ్ పొడవు వచ్చేసి 10.5 ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ 10.5 ఇంచుల్ని ఇక్కడ నోట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ని కొలుచుకోవాలి. హ్యాండ్ లూజ్ని కొలుచుకునేటప్పుడు హ్యాండ్ని లూజ్ అనేది లేకుండా ఈ విధంగా టైట్గా పట్టుకొని ఇలా కొలుచుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.25 ఇంచులు. ఇప్పుడు ఈ 5.25 ఇంచులు ఇక్కడ నోట్ చేసుకోవాలి.
బాడీ పార్ట్ వరకు కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు బాటం పొడవుని కొలుచుకోవాలి. చూడండి, ఈ బాటం పొడవుని కొలుచుకునేటప్పుడు ఇక్కడ మనకి నడుము దగ్గర జాయింట్ కనిపిస్తుంది కదా, ఈ జాయింట్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని ఈ చివరి వరకు ఎలా కొలుచుకోవాలి. మనకి బాటం పొడవు ఎంత వచ్చింది? 41 ఇంచులు. ఇప్పుడు ఈ 41 ఇంచుల్ని ఇక్కడ నోట్ చేసుకోవాలి. చూసారు కదా, ఏ సైజు వారికైనా సరే ఆది డ్రెస్లో నుంచి కొలతలు ఎలా తీసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఈ కొలతల్ని బేస్ చేసుకొని మనం ఈ ఫ్రిల్ మోడల్ లాంగ్ ఫ్రాక్ని ఈజీగా ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.